అసలు ఏమైంది పిన్ని? ఏం జరిగింది? ఇంత హడావిడిగా ఎక్కడి పరిగెత్తుకుంటూ వెళ్తున్నావో అర్థం కావట్లేదు. చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళు. చెప్పడం కాదే, కొంప కొల్లేరైంది. ఏంటి పిన్ని, ఏం చెప్తున్నావు? ఏం కొంప కొల్లేరైంది? అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు అని చారు అంటూ ఉంటే, సూటిగా చెప్పడానికి ఇంకేముందే, అయిపోయిందే, అంతా అయిపోయింది. నీ బండారం మొత్తం బట్టబయలు అయిపోయిందే. ఏంటి పిన్ని ఏమంటున్నావు? బండారం బట్టబయలు అవ్వడం ఏంటి? అసలు నువ్వు ఏం చెప్తున్నావు పిన్ని? నీకేనా అర్థమవుతుందా? ఆద్యకంతా తెలిసిపోయిందే. నువ్వే ఆద్యని మంటల్లోకి తోసేసావన్న నిజం తెలిసిపోయింది అని అనగానే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఏంటి పిన్ని, అసలు ఎలా తెలిసింది అని అనగానే వెంటనే పార్వతి జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పిన్ని నువ్వు అసలు నేను అక్కడికి నేను వస్తానని నువ్వెలా అనుకున్నావు? ఎందుకు ఇదంతా చేసావు పిన్ని? నాకేం అర్థం కావట్లేదు. నాకేం తెలిసే ఇలా జరుగుతుందని? అసలు ఇలాంటి ట్విస్ట్ వీళ్ళిద్దరూ కలిసి నాటకం చేసి ఇలా చేస్తారని నాకేం తెలుసు? ఆద్య ఆల్రెడీ ఇంట్లోకి వెళ్ళింది. ఇక ఆద్య మాత్రం పెద్దనాన్న, పెద్దనాన్న, పెద్దమ్మ ఎక్కడ ఉన్నారు? అందరూ రండి అని అంటూ ఉంటే, అదిగో చూసావానే ఆద్య ఎలా అరుస్తుందో. ఇక అయిపోయింది, అంతా అయిపోయింది. ఇక నీకు ఈ ఇంటికి సంబంధం కాస్త తొలగిపోయినట్టే అని ఈ విధంగా అనగానే, ఎందుకు తొలగిపోతుంది పిన్ని? తొలగిపోదు. ఇకపై ఇన్నాళ్ళు నటన చూపించే చారుని మాత్రమే చూశారు, కానీ అసలైన చారు ఎలా ఉంటుందో ఇప్పటి నుండి చూపిస్తాను అని విధంగా అంటూ కోపంగా ఇంట్లోకి చారు వెళ్తూ ఉంటుంది. ఇక ఆద్య మాత్రం పెదనాన్న, పెద్దమ్మ ఎక్కడ ఉన్నారు? అందరూ త్వరగా రండి అనే విధంగా అనగానే వెంటనే అందరూ కూడా ఇంట్లోకి వస్తారు. అంతలో పార్వతి ఇంట్లోకి వెళ్తూ ఉంటే, ఏంటే ఎటు వెళ్తున్నావే? గబగబా తోసేసి నన్ను క్రింద పడేశావు. అయ్యో క్షమించండి అత్తయ్య అని విధంగా అంటూ నెమ్మదిగా సుందరమ్మను ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. అయినా అంతా ఆగమేఘాల మీద పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చావు, అసలు ఏమైందే? ఇప్పుడు ఇంట్లో అందరికీ చెప్పేస్తాను కదా, అప్పుడు విందురు గాని అని అంటూ సుందరమ్మను ఇంట్లోకి తీసుకుని రాగానే ఇక సుందరమ్మ అలానే పార్వతిని చూస్తూ ఉంటుంది. ఆద్య మాత్రం పెద్దనాన్న అని అనగానే, ఏమైందమ్మా ఆద్య, ఏం జరిగింది అని విధంగా అంటూ వెంటనే రఘురాం రాగానే, పెద్దనాన్న మీతో పాటు పెద్దమ్మ కూడా ఉండాలి, ఈ విషయం అందరికీ తెలియాలి అని అంటూ ఉంటే చారు మాత్రం కంగారుగా చూస్తూ ఉంటుంది. అంతలో జానకి కూడా వస్తుంది. అప్పుడు వెంటనే ఏమైందమ్మా, ఏం జరిగింది? అసలు నన్ను మంటల్లో తోసేసింది ఎవరో తెలిసిపోయింది. ఏంటమ్మా నువ్వు అంటుంది? నిన్ను మంటల్లో తోసేసింది ఎవరో తెలిసిందా? ఎవరమ్మా వాళ్ళు? తక్షణమే చెప్పమ్మా, వాళ్ళకి శిక్ష వేరేలా ఉంటుంది.
చెప్పమ్మా ఆద్య, ఎవరు చేశారు? నేను కాదు పెద్దనాన్న చెప్పడం, అదిగో పిన్నే చెప్పాలి అని అనగానే, పార్వతి ఎవరు చేశారో నీ నోటి నుండి చెప్తావా లేదంటే కక్కించమంటావా అని అనగానే వెంటనే పార్వతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక చారు మాత్రం వద్దు పిన్ని, వద్దు పిన్ని, ఇక నువ్వు చెప్పవంటే నాకు ఈ ఇంట్లో స్థానం ఉండదు, వద్దు పిన్ని అని అంటూ సైగ చేస్తూ ఉంటుంది. సరే నేను చెప్తాను బావగారు, అసలు అసలు ఆద్యను మంటల్లో తోసేసింది ఆద్య అడ్డు లేకపోతే నా జీవితం బాగుంటుందని చారునే అనుకుంది. అందుకే ఎలాగో ఆద్య లేకపోతే సీను చారుతో సంతోషంగా ఉంటాడు కదా, అలా అనుకుని నిప్పుల్లోకి తోసేసింది అని అనగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. చూసారా పెద్దనాన్న, అసలు నన్ను మంటల్లో తోసేసింది ఇదిగో ఈ చారునే. నాకు ముందు నుండి ఈ చారునే అనుమానం, కానీ నా అనుమానమే నిజమయ్యేలా చేసింది. అప్పుడు వెంటనే రఘురాం మాత్రం, ఇక ఇంత పని చేసిన దానివి నా ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు, నా ఇంట్లో అసలు నువ్వు ఉండకూడదు, ఈ ఇంటి నుండి వెళ్ళిపో అని రఘురాం కోపంగా అంటూ ఉంటే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఎందుకే ఆద్యను చెప్పాలని చూస్తావా? అసలు నీకు ఏం చేసిందే? పైగా మోసం చేసి పెళ్లి కూడా చేసుకున్నావు కదా, అలాంటిది ఇదంతా చేయడానికి నీకెలా మనసొచ్చింది అని సుందరమ్మ అంటూ ఉంటే ఇక జానకి మాత్రం, అయినా నీకేం పాపం చేసిందని నువ్వు ఇలా చేయాలని అనుకున్నావు? ఆద్య ఏ రోజైనా నువ్వు సీనుని పెళ్లి చేసుకున్నా కూడా ఒక్క మాటైనా కూడా అనలేదు. మరి అలాంటప్పుడు చంపాలని నీకెందుకు అనిపించిందమ్మా? అలా చేయటం పాపమని అనిపించలేదా? తను ఎంత బాధపడింది, ఎంత నరకం అనుభవించింది, ఒక్క క్షణమైనా తన గురించి ఆలోచించాలని అనుకోలేదా? వాళ్ళ నాన్నకు ఒకే ఒక కూతురు మాత్రమే, అలాంటిది ఏం ఆలోచించకుండా నువ్వు ఇలా ఇంత నీచమైన పని చేస్తావని అనుకోలేదు. అసలు నువ్వు సీను భార్యవని చెప్పుకోవాలంటేనే సిగ్గు చేటు అని జానకి అనగానే చారు కోపంగా చూస్తూ ఉంటుంది. తనతో మాటలేంటి, నువ్విక ఈ ఇంటి నుండి వెళ్ళిపోవచ్చు. హా, రమ్మంటే రావడానికి పొమ్మంటే పోవడానికి నేనేమైనా అప్పటి చారును అనుకున్నారా? హా, చారు శ్రీనివాస్ని ఇక నేనేంటో చూపిస్తాను. ఏంటే ఏమంటున్నావు? చారు శ్రీనివాస? హా, బానే ఉంది. అయినా నీకా పేరు ఎవరు పెట్టారే? నీ బండారం బట్టబయలైందని ఇకపై నీ అసలు రంగు చూపించాలని అనుకుంటున్నావా? చూపించాలని అనుకోవటం కాదే, అసలు నువ్వు ఈ ఇంట్లోనే ఉండే అర్హతే లేదు. మా మావయ్య చెప్పాడంటే ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు, వెళ్ళిపో.
ఈ తాళి నా మెడలో ఉన్నంత వరకు ఈ ఇంటి నుండి వెళ్ళమనే హక్కు ఎవ్వరికీ లేదు, అర్థమవుతుందా అని చారు కోపంగా అనగానే ఇక వెంటనే శ్రీను మాత్రం చారు మెడలో ఉన్న తాళిని తెంచి క్రింద పడేస్తాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మావయ్య మీరు సరే అంటే నాకు దూరమైన ఆద్యని నేను పెళ్లి చేసుకుంటాను అని అనగానే ఆద్య కూడా తల ఊపగానే కొట్టరా తాళి అని రఘురాం చెప్పగానే వెంటనే ఇక శ్రీను తాళిని తీసుకొని ఆద్య మెడలో కడుతూ ఉంటాడు. చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటండి ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? నా మెడలో తాళిని తెంచి తన మెడలో తాళి కడతారా? తనకి ఏం హక్కుందని నా మెడలో తాళిని తెంచి తన మెడలో తాళి కడతాడు? ఏ హక్కు గురించి కాదు, అసలు నీకు ఈ ఇంట్లో ఉండే హక్కే లేదు. ఇంకా చెప్పాలంటే అసలు నువ్వు నా భార్యవే కాదు. నేను మొదటి నుంచి నా భార్య స్థానంలో ఆద్యనే ఊహించుకున్నాను. అలాంటిది ఆఫ్టర్ ఆల్ నీ మీద నింద పడిందని కాదు, నీ మీద నింద పడినా పడకున్నా ఎప్పటికీ నువ్వు నా భార్యవు కాలేవు. ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది ఆద్యని, ఆద్యని, ఆద్యని అని విధంగా శ్రీను చెప్పగానే ఒక్కసారిగా చారు కుప్పకూలుతుంది. ఇక నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళిపోవచ్చు. ఏ బంధం గురించి అయితే నువ్వు ఈ ఇంట్లో ఉండే హక్కుందని మాట్లాడావో ఇప్పుడు ఆ బంధం కూడా నీకు లేదు, ఇక వెళ్ళిపో అని విధంగా రఘురాం చెప్పగానే చారు కోపంగా ఉగ్ర రూపంతో చూస్తూ ఉంటుంది. తాళి తెంచడం ఈజీయే, కానీ కోర్టులో మీరు నా మెడలో తాళి కట్టిన ఫోటోలు ఉన్నాయి, మ్యారేజ్ సర్టిఫికెట్ ఉంది, దాన్ని మీరు తారుమారు చేయలేదు కదా, కోర్టులోనే తేలుస్తాను, ఒక్కొక్కరి అంతు చూస్తాను అని విధంగా అంటూ చారు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా చూస్తున్నావేంటి? వెళ్ళిపో, ఎక్కడైనా చూసుకో. కోర్టు అనగానే భయపడతామని అనుకుంటున్నావా? కోర్టు కూడా నన్ను ఏమీ చేయలేదు. నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది నా ఆద్యనే. నువ్వు చేసిన ఘనకార్యాలన్నీ బయట పెడితే అసలు నీకు భార్య స్థానంలో కూడా హక్కు ఉండదు కాదు కదా. నీకు ఎన్ని చేసినా కూడా చిల్లి రూపాయి రాదు, నేను నీకు సొంతం కాను, వెళ్ళిపో అని అంటూ ఇక చారుని బయటికి గెంటేయగానే, నో, అలా జరగకూడదు, నా కోడలికి అలాంటి పరిస్థితి దక్కకూడదు అని విధంగా పద్మ ఒక్కసారిగా కలగంటుంది. ఏంటి ఇదంతా కలనా? ఇప్పుడు ఈ ఆద్య చెప్తే అయిపోయింది, నా ఇంట్లో ఇక నా కోడలు ఉండదు, ఏం చెయ్యాలి? పెద్దనాన్న, పెద్దమ్మ త్వరగా రండి అని ఆద్య అంటూ ఉంటుంది. అంతలో రఘురామ్, జానకి ఇద్దరు క్రిందికి వస్తూ ఉంటారు. ఇంకా ఇంకేముంది, అన్నయ్య వదిన వచ్చేస్తున్నారు, నేనేదో ఒకటి చేయాలి అని పద్మ ఆలోచిస్తూ ఉంటుంది.